Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై తమిళనాడు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. టమాటా ధరలు రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇంకా పెరుగుతున్నాయా లే ఈ రోజు తగ్గాయా పెరిగాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే చెన్నై మార్కెట్కి స్టాకు నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై తమిళనాడు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే ఆరో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. మనకు అందిన సమాచారం ప్రకారం టైం రెండింటికి, తెల్లవారుజామున రెండు గంటలకి చెన్నై మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. చెన్నై మార్కెట్ ప్రాసెస్ తెల్లవారుజామున ఒంటి గంటకైతే స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ టెన్ థర్టీకి అయితే క్లోజ్ అయిపోతుంది. ఇవైతే స్టార్టింగ్ ధరలు మాత్రమే ఫ్రెండ్స్. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక పెద్ద బాక్సులు వచ్చి వంద రూపాయల నుంచి రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందల వరకు అయితే పోతున్నాయి త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఐదు వందల నుంచి ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయలు, పదకొండు వందలు, పన్నెండు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఈరోజు చెన్నై మార్కెట్ పన్నెండు వందల టాప్ ధర. మంచి క్వాలిటీ వచ్చింది, ధరలు కూడా బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్ చెన్నై మార్కెట్లో. రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ ఫస్ట్ క్వాలిటీ కన్నా మీడియం సైజు రేట్లే బాగున్నాయి కదా ఫ్రెండ్స్, అవే కావాలి రైతులకి. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.